South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
ఈసారి బడ్జెట్లో ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త వినిపిస్తుందా? పాత పెన్షన్ విధానాన్ని కేంద్రం పునరుద్ధరిస్తుందా? పే కమిషన్ ఏర్పాటుపై బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశం ఉందా? అంటే అవును అంటున్నారు ఆర్థిక నిపుణులు.
24-25 ఆర్థిక సంవత్సరానికి సాధారణ బడ్జెట్ను జూలై 23న ప్రవేశపెట్టనున్నారు. మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చినందుకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తొలిసారిగా కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సెంట్రల్ నుంచి కీలక ప్రకటన ఉండవచ్చని ఆర్థిక వర్గాలంటున్నాయి. దీంతో దేశంలోని లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుందని చెబుతున్నారు. అయితే 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపే అవకాశమున్న క్రమంలో ఈ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం, అలవెన్స్లు, పెన్షన్తో సహా అనేక ప్రయోజనాలను సవరించాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్నాయి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నారు. 18 నెలల డీఏ విడుదల చేయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఉద్యోగులకు భత్యం, పెన్షనర్లకు ఉపశమనం కల్పించాలని కోరారు. ప్రభుత్వం 8వ వేతన కమిషన్ను అమలు చేస్తే కోటి మంది కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుతుందని చెప్పారు. ప్రతి 10 సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఉద్యోగుల జీతాలు, భత్యాలు సహా అన్ని రకాల ప్రయోజనాలను సమీక్షిస్తుంది. ఆ క్రమంలో పే కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. వేతన సంఘం ఉద్యోగుల సమీక్ష నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఆ తర్వాత పే కమిషన్ అమలవుతుంది. 7వ వేతన సంఘాన్ని ఫిబ్రవరి 28, 2014న మాజీ మంత్రి మన్మోహన్ సింగ్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 7వ వేతన సంఘం జనవరి 1, 2016న అమలులోకి వచ్చింది. దీంతో ఈ నియమం ప్రకారం 8వ వేతన సంఘం జనవరి 1, 2026 నుంచి అమలు కానున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం 2024 బడ్జెట్లో పే కమిషన్ ఏర్పాటుకు సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశముందని ఆర్థిక నిపుణులు అంటున్నారు. 8వ వేతన సంఘం ఒకసారి అమల్లోకి వచ్చిన తరువాత ద్రవ్యోల్బణం ప్రభావాలను తగ్గిస్తుంది. 8వ pay commission revised pay scales, retirement బెనిఫిట్స్తో సహా అనేక ఇతర ప్రయోజనాలను అందిస్తుంది. ఆర్థిక భద్రతా కోణంలో 8వ వేతన సంఘం మైలురాయి అవుతుందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు.